Best health packages up to 80% discount. Tirumala Diagnostics.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. ఈ 2024 ఆంగ్ల నూతన సంవత్సరంలో ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతుంది, ఏ గ్రహాలు ఏ స్థానాల్లో ఉన్నాయి, వాటి ప్రభావం ఏ రకంగా ఉండబోతుందనే విషయాన్ని తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు జ్యోతిష్య రత్న, జ్యోతిష్య చక్ర వైభవ నిపుణ డాక్టర్ రాళ్లపల్లి రవికుమార్ గారు. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం.
గురుగారు, ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు ఈ సంవత్సరం అంతా ఏ ఏ గ్రహాలు ఏ ఏ స్థానాల్లో ఉన్నాయో తెలియజేస్తారా?
తప్పకుండా. శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతి నమోస్తుతే. సుమన్ టీవీ ప్రేక్షకులకు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. మామూలుగా ఇప్పుడు ద్వాదశ రాశుల్లో నవగ్రహాలు ఎక్కడ ఉంటాయనేది మనం మాస ఫలితాల్లో ఇదివరకు చెప్పుకున్నాం. కానీ ఇప్పుడు ఏంటంటే సంవత్సర ఫలితాలు కాబట్టి, అంటే 2024 మొత్తం సంవత్సర ఫలితాలు కాబట్టి నాలుగే మెయిన్ గ్రహాలండి. సో ముఖ్యంగా ప్రేక్షకులు మీరు కూడా గుర్తుపెట్టుకోండి, చంద్రుడు ప్రతిరోజు ఒక నక్షత్రం మారుతూ ఉంటాడు. అలాగే బుధుడు 20 రోజులకు ఒకసారి రాశి మారుతూ ఉంటాడు. శుక్రుడు కూడా 20 నుంచి 30 రోజుల రాశి మారుతాడు. అలాగే రవి ప్రతి నెల ఒక రాశి నుంచి ఇంకో రాశిలోకి మారుతారు. అలాగే కుజుడు 45 రోజులకు ఒక రాశి నుంచి ఇంకో రాశి మారుతాడు. కాబట్టి ఇవన్నీ అంత ఇంపాక్ట్ ఉండవండి ఈ మిగతావి. కానీ ముఖ్యంగా మెయిన్ మటుకు గురు సంవత్సరానికి ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారుతారు. అలాగే శని 2.5 సంవత్సరాలకు ఒక రాశి నుంచి ఇంకో రాశిలోకి మారుతారు. అలాగే రాహుకేతు ఇద్దరు కూడా ఏనార్థం ఒక రాశి నుంచి ఇంకో రాశిలోకి మారడానికి సమయం పడుతుంది. కాబట్టి ఖచ్చితంగా మనం చూసుకోవాల్సింది గోచార ఫలితాలు, సంవత్సర ఫలితాలు చూసుకున్నప్పుడు ముఖ్యంగా ఈ ఏ రాశుల వాళ్ళకి ఏ స్థానాల్లో రాహు, కేతువు, గురు, శని మన రాశి నుంచి ఏ రాశుల్లో ఏ స్థానాల్లో ఉన్నారో దాన్ని బట్టే గోచారం చెప్పుకోవాలన్నమాట. కాబట్టి ఈ సంవత్సరం అంటే 2024 మొత్తం చూసుకుంటే రాహు మనకి మీన రాశిలో ఉంటారు ఈ సంవత్సర కాలం అంతా 2024. అలాగే కేతు వచ్చేసి మనకి కన్యారాశిలో ఉంటారు సంవత్సర కాలం అంతా. అలాగే శని స్వస్థానంలోనే మనకి కుంభరాశిలోనే 2024 సంవత్సరం మొత్తం మన కుంభరాశిలో ఉంటారు. ఒక గురువు మటుకు మేషరాశి నుంచి వృషభ రాశిలోకి 22 ఏప్రిల్ 2024 నుంచి మనకి వృషభ రాశిలోకి వస్తారండి గురువు. కాబట్టి గురువు ఒక్కరే మారుతున్నారు కాబట్టి మనం దాన్ని బట్టి చెప్పుకుంటే సరిపోతుంది అన్నమాట. ఇవ్వండి, ఈ ముఖ్యంగా ఈ నాలుగు గ్రహాలు ఏ రాశిలో ఉన్నాయో తెలుసుకుంటే సరిపోతుంది.
గురుగారు, వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా ఏ రకంగా ఉండబోతుంది, వాళ్ళకి గ్రహ స్థితిగతులు ఎలా ఉన్నాయి, ఏ గ్రహం అనుకూలంగా ఉంది, ఏ గ్రహం ప్రతికూలంగా ఉంది?
తప్పకుండా. వృశ్చిక రాశి అనగానే మనకి అనురాధ 4 పాదాలు, ముందుగా విశాఖ 4వ పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ 4 పాదాలు. ఈ సమూహం వచ్చేసి మనకి వృశ్చిక రాశిలోకి వస్తుంది.
వృశ్చిక రాశి అధిపతి కుజుడు. అలాగే వృశ్చిక రాశిలో చంద్రుడు నీచ స్థానంలో ఉంటాడు. చంద్రుడు మనస్కారకుడు, బుద్ధికారకుడు, అలాగే తల్లికారకుడు కూడా. సో అలాంటి చంద్రుడు నీచ స్థానంలో ఉన్నందుకు విపరీతమైన స్ట్రెస్, స్ట్రెయిన్, మానసిక ఆందోళన, ఆలోచన ధైర్యం, అనుమానం ఎక్కువగా ఉంటుంది వృశ్చిక రాశి వారికి. సో అది బేసిక్గా ఏంటంటే చంద్రుడు అన్ని స్థానాల్లో కన్నా ఒక్క ఈ వృశ్చిక రాశిలో నీచలో ఉంటాడు కాబట్టి ఆ ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటుంది. ఇంకా చాలా చురుగ్గా ఉంటారు, చాలా యాక్టివ్గా ఉంటారు, ఒక్కొక్కసారి చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా కూడా ఉంటూ ఉంటారు. ఈ రాశి వారికి ముఖ్యంగా రాహుకేతుల బలం బాగానే ఉందండి. ఎందుకంటే రాహు వచ్చేసి మనకి పంచమ స్థానంలో పర్వాలేదు, బాగానే ఉన్నాడు. అలాగే కేతువు లాభస్థానంలో బాగానే ఉన్నాడు. ఈ ఏప్రిల్ 22వ తారీఖు నుంచి సప్తమ స్థానంలో గురువు కూడా ప్రవేశిస్తున్నాడు. సప్తమ స్థానం అంటే చాలా శుభ స్థానం. సప్తమ అంటే వివాహం, అలాగే ముఖ్యంగా బిజినెస్ పార్ట్నరు, ఇమీడియట్ బాస్, ఇవన్నీ కూడా అందులోకి వస్తాయి. సో ఉద్యోగరీత్యా చాలా బాగుంటుంది అనుకోవచ్చు, ఎందుకంటే సప్తమ స్థానంలో గురువు బాగున్నాడు కాబట్టి. అలాగే ముఖ్యంగా సప్తమ స్థానంలో గురువు ఉన్న వాళ్ళకి ఏంటంటే మనం జాతకంలో చూసినా కూడా లగ్నం నుంచి సప్తమ స్థానంలో గురువు ఉంటే కనుక గుడి కట్టించడం కానీ, ఓల్డ్ ఏజ్ హోమ్ కట్టించడం కానీ, ఎన్జిఓ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేయడం కానీ ఉంటుంది. ఈ మూడులో మనం కట్టించినా కట్టించలేకపోయినా కూడా దానికి సహాయ సహకారాలు చేస్తూ ఉంటారు ఎవరెవరి స్తోమత బట్టి. బాగా డబ్బును వాడు ఉండి వాడికి సప్తమంలో గురువు ఉన్నాడు ఖచ్చితంగా టెంపుల్ కట్టించడం, ఎన్జిఓ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేయడం, లేదంటే ఓల్డ్ ఏజ్ హోమ్ కట్టించడం ఉంటుంది. స్తోమత తక్కువ వాళ్ళకి ఖచ్చితంగా దానికి సహాయ సహకారాలు చేస్తారు. ఈ సంవత్సరం మటుకు వృశ్చిక రాశి వారికి అదే సప్తమ స్థానంలో గురువు ఏప్రిల్ నుంచి ఉంటాడు కాబట్టి, సంవత్సర కాలం ఉంటాడు కాబట్టి ఖచ్చితంగా వాటికి సహాయ సహకారాలు చేస్తారని చెప్పుకోవాలి. అలాగే గురుబలం పరిపూర్ణంగా ఉంది కాబట్టి శుభ ఫలితాలు, శుభ పరిణామాలు, ఇంట్లో శుభాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. హిందూ వినోదాల్లో పాల్గొంటారు, బంధువులతో మీ ఇల్లు కళకళలాడుతూ ఉంటుంది. కాబట్టి చాలా బాగుంటుందని చెప్పుకోవాలి. అంటే లాస్ట్ ఇయర్ మీదట, ఎందుకంటే లాస్ట్ ఇయర్ దాకా మనకి రాహుకేతులు కొంచెం మిశ్రమంగా ఉన్నారు, గురుబలం లేదు, అర్ధాష్టమ శని నడుస్తుంది. ఇప్పుడు ప్రస్తుతం రాహుకేతులు బాగానే ఉన్నారు, గురుబలం కూడా స్టార్ట్ అవుతుంది ఏప్రిల్ 22వ తారీఖు నుంచి. కానీ అర్ధాష్టమ శని మటుకు అలాగే ఉంది. అర్ధాష్టమ శని ఇంకా ఏప్రిల్ 2025 వరకు ఉంటుంది కాబట్టి దాని ఇంపాక్ట్ ఎక్కువగానే ఉంటుందని చెప్పుకోవాలి. అంటే స్ట్రెస్, స్ట్రెయిన్, మానసిక ఆందోళన ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి. ఉద్యోగంలో టెన్షన్స్ ఉంటాయి, అలాగే ఆరోగ్య విషయంలో టెన్షన్స్ ఉంటాయి, అలాగే ఇల్లు మార్పు కానీ స్థానచలనం కానీ ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి అన్నమాట. సో కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయి. అది కాకుండా విపరీతమైన డబ్బు ఖర్చు ఉంటుందండి. డబ్బు ఖర్చు మటుకు మామూలుగా ఉండదు. అనవసరమైన ఎక్స్పెండిచర్ చవి చూస్తూ ఉంటాం. డబ్బులు నీళ్ళలో అయిపోతుంటే అప్పులు చేయాల్సి ఉంటుంది. అప్పులు వాళ్ళ బెడద తప్పదు, కొత్త అప్పులు చేయాల్సి ఉంటుంది. వ్యాపారస్తులు అయితే చాలా లాసెస్ పొందేందుకు అవకాశం ఉంది ఎక్కువ. అందుకే పెట్టుబడులు పెట్టకండి, మన వడ్డీలకి ఎక్కువ డబ్బులు తేకండి, అలాగే క్రెడిట్స్ ఎక్కువ ఇవ్వకండి, ఎక్స్పాన్షన్ జోలికి వెళ్ళకండి, కొత్త వ్యాపారం కూడా స్టార్ట్ చేయకండి ప్రస్తుతం అయితే కనుక. అర్ధాష్టమ శని వెళ్ళిపోయిన తర్వాత స్టార్ట్ చేసుకుంటూ అవుతాము. ప్రస్తుతం మటుకు దాని జోలికి వెళ్లకుండా ఉంటే ఉత్తమని చెప్పుకోవాలి.
ఇక సంతాన యోగం ఎలా ఉంటుంది? సంతానం లేని వారికి సంతానం కలిగే ఛాన్స్ ఎంతవరకు ఉంటుంది?
ఖచ్చితంగా అండి. ఎందుకంటే సప్తమ స్థానంలో గురువు ప్రవేశించాడు కాబట్టి ఖచ్చితంగా సంతానం లేని వారికి సంతానం కలిగేందుకు అవకాశాలు ఎక్కువగానే ఈ సంవత్సరం గ్యారంటీగా ఉంటుంది. ఎందుకంటే లాస్ట్ ఇయర్ అంతా కూడా 6వ స్థానంలో ఉండిపోవడం అలానే జరగలేదు. ఖచ్చితంగా ఏడాది సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని చెప్పుకోవాలి.
ఉద్యోగ మార్పు అది.
ఉద్యోగ మార్పు ఖచ్చితంగా, ఎందుకంటే అర్ధాష్టమ శని నడుస్తుంది కాబట్టి స్థానచలనం అనేది ఖచ్చితంగా ఉంది కాబట్టి ఇల్లు మార్పు కానీ, ఉద్యోగ మార్పు కానీ, ట్రాన్స్ఫర్ అవ్వడం కానీ, లేదంటే వేరే ఊళ్ళో కొత్త జాబ్ ఎత్తుకోవడం కానీ, ఇవన్నీ కాకుండా ఫారెన్ టూర్ కానీ, విజిట్స్ కానీ, అసైన్మెంట్స్ కానీ ట్రై చేస్తే కనుక అలా కూడా స్థానచలనం ఫారెన్కి వెళ్ళేందుకు కూడా చాలా ఉపకరిస్తుంది అన్నమాట. ఎప్పటి నుంచో డైరెక్ట్గా ముందుగానే జాబ్ రీత్యా వెళ్దాం అనుకుంటారు, ఎవరో చదువు రీత్యా వెళ్దాం అనుకుంటారు, లేకపోతే ఇక్కడ ఆల్రెడీ ఉద్యోగం చేస్తూ ఆ కంపెనీ వాళ్ళే పంపిద్దాం అని అనుకుంటూ ఉంటారు. సో మీరు గట్టి ప్రయత్నం చేయండి, ఇది సరైన సమయం. ఇదే అర్ధాష్టమ శని మనకి వెంటనే స్థానచలనం ఫారెన్కి పంపించేందుకు అవకాశాలు 100% ఉంటాయి.
మరి మరింత మెరుగైన ఫలితాల కోసం ఎటువంటి పరిహారాలను పాటించాల్సి ఉంటుంది వీళ్ళు?
గురువు రాహు కేతులు బలంలో బాగానే ఉన్నాయి కాబట్టి ఒక్క శని బలం మటుకు చాలా తక్కువగా ఉంది, అర్ధాష్టమ శని నడుస్తుంది. కాకుండా వృశ్చిక రాశి అధిపతి కుజుడు, శని. ఈ కుజుడికి శనికి అస్సలు పడదు, వాళ్ళిద్దరు బద్ధ శత్రువులు కాబట్టి వివాహం కూడా చేయరండి వృశ్చిక రాశి వారికి కుంభరాశికి, లేదా వృశ్చిక రాశి మకర రాశికి. ఎందుకంటే మకర రాశి కుంభరాశి అధిపతి శని అయ్యారు కాబట్టి వృశ్చిక రాశి వారితో వివాహం చేయరు, గ్రహమైత్రి కూడా సరిపోదు కాబట్టి ఈ రాశి వారికి ఇబ్బంది ఎక్కువగా ఉంటుంది.
అంటే ఈ అర్ధాష్టమ శని ఎప్పటి వరకు ఉంటుంది వాళ్ళకి?
2025 ఏప్రిల్ దాకా ఉందండి. సో ఇంకా
అప్పటి వరకు కాస్త గురువు కూడా ఉన్నారు కాబట్టి కొద్దిగా బెటర్.
అదే అండి, ఈ ఏడాది గురుబలం ఉంటుంది కాబట్టి 2025 దాకా గురుబలం ఉంటుంది కాబట్టి సరిపోతుంది. గురుబలం ఉన్నంతసేపు అర్ధాష్టమ శని నడుస్తున్నా రెండు ఒకేసారి వెళ్ళిపోతాయి కాబట్టి ప్రాబ్లం లేదు. కాబట్టి ఈ అర్ధాష్టమ శని నడుస్తున్నా కాబట్టి ఖచ్చితంగా ప్రతి శనివారం ఉపవాసం ఉండడం, అలాగే వీలైతే ఒక శనివారం రోజున రక్తదానం చేయడం, అలాగే ఆంజనేయ స్వామిని ఎక్కువగా పూజించడం, అలాగే విష్ణుమూర్తిని వెంకటేశ్వర స్వామిని ఎక్కువగా పూజించడం, బుధవారం శనివారం వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళి 41 ప్రదక్షిణాలు, అలాగే ఆంజనేయ స్వామికి అయితే కనుక మంగళవారం శనివారం ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళి 41 ప్రదక్షిణాలు చేస్తే చాలా మంచిది. అర్చన కానీ, అభిషేకం కానీ, సింధూర పూజ కానీ, వడమాల కానీ ఇవన్నీ కూడా సమర్పిస్తే కనుక ఆంజనేయ స్వామికి తృప్తి చెందుతాడు. సో ఆంజనేయ స్వామిని వెంకటేశ్వర స్వామిని ఎక్కువగా ఎవరైతే పూజిస్తారో శని వాళ్ళ జోలికి వెళ్ళడు. ఇవి చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఉధృతంగా అనిపిస్తున్నప్పుడు ఖచ్చితంగా శనికి 19,000 సార్లు జపం చేయించి నల్ల నువ్వులు 200 గ్రాములు దానం ఇస్తే కనుక దోషం మొత్తం తొలగిపోతుందండి.
వృశ్చిక రాశి వారికి సంవత్సరం అంతా ఎలా ఉంటుంది, అలాగే శనిని అనుగ్రహం పొందేందుకు ఎటువంటి పరిహారాలని పాటించాలనే విషయాలని చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.
విద్య, ఉద్యోగం, వ్యాపారం, విదేశీయానం, వాహనం, వివాహం, సంతానం, ఆరోగ్యం, ఐశ్వర్యం వీటికి సంబంధించి ఏ విషయాలు తెలుసుకోవాలన్నా కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి వాట్సాప్ చేసి గురుగారు అపాయింట్మెంట్ పొందొచ్చు.